Stv news కి స్వాగతం. అహింస మార్గమే మనిషి ఆయుధమని నిరూపించిన మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ అని T G I I C చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి కొనియాడారు. మహాత్మాగాంధీ నూట యాభై ఐదవ జయంతి పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని గంజి మైదానంలో గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. గాంధీజీ బాటలో నడిచే నాడే గ్రామ స్వరాజ్యం సిద్ధిస్తోందన్నారు. కార్యక్రమంలో municipal చైర్మన్ Vijayalakshmi Ravi, T P C C కార్యదర్శులు ఆంజనేయులతో పాటు అనంతకిషన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ,
బాపూజీ మహాత్మా గాంధీ గారు జన్మించి నూట యాభై ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు భారతదేశ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అనంత కిషన్ గారు, ఆంజనేయులు గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మరి కౌన్సిలర్సు, పట్టణ అధ్యక్షులు, మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ అభిమాన నాయకులు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి మహాత్మా గాంధీ చరిత్ర తెలియని వాళ్ళు లేరు. ఆయన చేసిన సేవలు భారతదేశానికి మరి తలమానికంగానే చెప్పొచ్చు. మరి అహింస లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, రక్త బొట్టు పడకుండా మరి స్వతంత్రానికి తీసుకొచ్చిన ఘనత మహాత్మా గాంధీ గారు. ఉప్పు సత్యాగ్రహం పెట్టి మరి ఆ రోజుల్లోనే ఆయన ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేస్తూ, ప్రజల బాగోగులు తెలుసుకుంటూ, ప్రజలు ఇలా ఉండాలి, దేశాన్ని ఇలా రక్షించుకోవాలి, దేశ ప్రజల ప్రాణాలను కాపాడాలి, తన ప్రాణాలు అడ్డుపెట్టి అట్లా మహానాయకులు చాలా ఉన్నారు. అందులో మహాత్మా గాంధీ ఎక్కువ చేసిన సేవ భారతదేశానికంటే ఆయనదే. మరి ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాము, మన శాంతిగా ప్రశాంతత ఉన్నామంటే ఆయన చేసిన సేవలే. ఆ సేవలు ప్రతి ఒక్కరు కూడా మరవద్దు. పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకు కూడా ఆయన మార్గదర్శనంలో నడిచి ఆయన స్ఫూర్తిదాయకం తీసుకొని ఈ రోజు కూడా మన దేశము, భారతదేశం కానీ వేరే దేశాలు కూడా ముప్పులో ఉన్నాయి. మరి ఆ ముప్పు నుంచి తొలగించాలంటే మన అందరం కూడా దేశ సేవలో ఉండాలి. ఎంతసేపు ఎవరి బతుకు వాళ్ళే, ఎవరి తిని వాళ్ళే, ఎవరు ఎవరు ఎవరికి అనకుండా మనం కూడా దేశంలో పుట్టినాం, దేశం కోసం ఇంత సేవ చేయాలి, అభిమానం అంటూ ఉండాలి. ఆత్మను చంపుకోకుండా అందరు కూడా మనం అందరం కూడా ఏకదాటిగా ఉండి దేశాన్ని రక్షించే బాధ్యత మన మీద పెట్టిపోయిన మహాత్మా గాంధీ గారు, మహానుభావులు అందరూ కూడా. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం, దేశానికి మన వంతు సేవ మనం చేసే విధంగా ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.